గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఇది నిన్నటి వ్లాగ్ అండి, అంటే Tuesdayది వ్లాగ్. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ మేము ఏం చేసామనేది అప్లోడ్ చేశాను. ఫస్ట్ లేవగానే బయట లోపల ఊడ్చేసి బయట ముగ్గు పెట్టేసి ఇంకా కిచెన్లో బ్రేక్ఫాస్ట్ చేద్దామని వెళ్ళాము. ఉప్మా చేశానండి. ఆ తర్వాత కొంచెం గిన్నెలు ఉంటే అవి తోమేసి నేను స్నానానికి వెళ్ళిపోయాను. నేను ఎప్పుడైనా సరే స్నానం చేసి వచ్చిన వెంటనే పూజ చేసు వచ్చి పూజ చేసుకుంటా అండి. ఇక్కడ పూజ చేసుకునేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలని ఉంది. దీపం పెట్టేటప్పుడు మొదటగా కుందెలో నూనె వేసుకొని తర్వాత ఒత్తులు పెట్టాలండి. ఒత్తులు నేను ఎప్పుడు మూడు ఒత్తులు వేసుకుంటాను. మూడు ఒత్తులు మా అత్తగారి నుంచి అది అలవాటండి. ఫస్ట్ నేను అగరబత్తితోనే ఒత్తులు వెలిగిస్తాను. అగ్గిపుల్లతో డైరెక్ట్గా ఒత్తులు వెలిగించకూడదండి. ఒత్తులు వెలిగించుకున్న తర్వాత ఆచమనం చేసుకొని తర్వాత కుంకుమ బొట్లు దీపాలకి పెట్టి తర్వాత పూలు పెట్టి అక్షతలు వేసుకుంటానండి. తర్వాత సంకల్పం చెప్పుకొని కుంకుమ బొట్లు దేవుళ్ళకి కుంకుమ బొట్లు పెట్టి అగరబత్తి వెలిగించుకుంటాను. ధూప్ స్టిక్స్ కూడా ఆ టైంలోనే వెలిగించేసుకుంటానండి. ఆ తర్వాత కొన్ని శ్లోకాలు చదువుకొని కొన్ని శ్లోకాలు చదువుకొని ఆ ప్రసాదం నైవేద్యంగా పెట్టి తర్వాత హారతి ఇచ్చి అప్పుడు దాంతో ముగిస్తాను. ఇలా చేసుకుంటాను. నాకు ఫస్ట్ నుంచి పూజ చేయడం అలవాటు లేదండి. పెళ్ళయ్యాక మా అత్తగారిని చూసి అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కరోజు పూజ చేయకపోయినా ఏంటో వెలితిగా ఉంటుంది. అంత ఇష్టం దేవుడికి పూజ చేసుకోవాలంటే. అయితే నేను చేస్తుంటే మా పిల్లలు ఇద్దరు బాగా అల్లరి చేశారు. అందుకే అన్ని శ్లోకాలు చదవలేకపోయాను. కొంచెం త్వర త్వరగా పూజ అయితే ముగించేసుకున్నాను. అంత అల్లరి చేశారు ఈరోజు. ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట పని స్టార్ట్ చేశానండి. నేను ఎప్పుడైనా సరే మ్యాక్సిమము స్నానం చేశాకే వంట స్నానం చేశాకే వంట పని స్టార్ట్ చేస్తాను. ఈరోజు క్యాబేజీ అండ్ మునక్కాయలు కలిపి కూర వండుదాం అనుకున్నాను. క్యాబేజీ కోసుకొని అవి కుక్కర్లో పెట్టేసి కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కుక్కర్ పెట్టేస్తే అది ఫోర్ విజిల్స్ రానిస్తానండి. విజిల్స్ వచ్చేసిన తర్వాత అది పక్కన పెట్టేసి అదే పొయ్యి మీద మునక్కాయలు కొంచెం కొంచెం నీళ్లు పోసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం సేపు ఉడకపెట్టే ఉడికేలోపు మాకు ఆదివారం రోజు సంత జరుగుతుందండి. ఆ రోజు అన్ని కూరలు తెచ్చుకొని పెట్టుకొని ఆ రోజే కట్ చేసుకొని పెట్టుకుంటాను, కొత్తిమీర ఒక పుదీనా ఇలాంటివి. కానీ నాకు ఆ రోజు కుదరలేదు, బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అలాగే పెట్టేశాను. ఎలా వాడిపోయినాయో చూడండి టూ డేస్కి. అవన్నీ ఈరోజు తీసి పెట్టుకొని ఇలా డబ్బాలలో మూత ఉన్న టూ డేస్కి ఎలా వడిలిపోయినాయో చూసారా. ఈ తర్వాత మేము కూడా తొడాలు ఒలిచేసి పెట్టేశానండి. ఈలోపు ఒక మూకుడు తీసుకొని కూరకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అందులో కొంచెం క్యారెట్ తురుముంటే అది వేసి, తర్వాత మునక్కాయలు వేసి బాగా కలుపుకొని కలిపి బాగా కలిపిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసి మగ్గిన తర్వాత కుక్కర్లో ఉడకబెట్టిన క్యాబేజీ కూడా తీసి వేసి అది కూడా బాగా కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. దా ఆ తర్వాత కలుపుకున్న తర్వాత దానిలో సరిపడా సాల్ట్, గరం మసాలా, కొంచెం కారం, సరిపడా కారం వేసుకొని బాగా బాగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. కుక్కర్లో ఉడకబెట్టిన తర్వాత కొంచెం నీళ్ళు వస్తాయి కదండి, అవి కూడా వేసేసి మొత్తం కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఎంత ఒక టూ మినిట్స్ చాలు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే గరం మసాలా వేస్తాము, మనకి ఆ కదండి క్యాబేజీ వాసన రాదు, చాలా బాగుంటుంది.